విమానాల తయారీలో బోయింగ్, ఎయిర్బస్ ప్రపంచంలోనే అగ్రగామి సంస్థలుగా కొనసాగుతున్నాయి. 90% మార్కెట్ వాటా ఈ సంస్థలదే. ఎంబ్రాయర్ కూడా కొంతమేరే మార్కెట్ను పొందింది. పొరుగు దేశమైన చైనా కూడా గత ఏడాది సొంత విమానాన్ని ఆవిష్కరించింది. దేశీయ విమాన ప్రయాణికుల రద్దీ పరంగా ప్రపంచంలో మూడో స్థాయికి చేరిన మన దేశం నుంచి 1200 కొత్త విమానాలకు ఆర్డర్లు వెళ్లాయి. రాబోయే 20 ఏళ్లలో మన రద్దీకి 2200 కొత్త విమానాలు అవసరమని అంచనా. ఈ నేపథ్యంలోనే సొంతంగా వాణిజ్య విమానం తయారు చేసేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. టాటాలు తయారు చేస్తున్న H-125 helicopter ప్రక్రియలో భాగంగానే చూడాలి. ఎయిర్బస్తో కలిసి ఎయిర్బస్తో టాటా అడ్వాన్స్డ్ సిస్టమ్స్ కర్ణాటకలోని కోలార్ వద్ద H-125 హెలికాప్టర్లకు ఫైనల్ అసెంబ్లీ లైన్ ఏర్పాటు చేస్తోంది. ఇప్పటిదాకా వీటి తయారీ ఫ్రాన్స్, అమెరికా, బ్రెజిల్లోనే జరుగుతుంది. ఇప్పుడు నాలుగో దేశంగా భారత్ నిలవనుంది. ఈ హెలికాప్టర్లను ప్రయాణికుల రవాణా, అత్యవసర వైద్య సేవలకు వినియోగించొచ్చు. ఇంతకు ముందు మిలిటరీ అవసరాల కోసం గుజరాత్లో హెలికాప్టర్ ప్లాంట్ను ఈ సంస్థలు నెలకొల్పాయి. హెచ్ఏఎల్ కూడా వాణిజ్య విమానాలను దేశీయంగా తయారు చేయాలంటే ఎంతో అనుభవం, సాంకేతిక నైపుణ్యాలు అవసరం. ఇందుకు ముందస్తు సన్నాహకంగా H-125 helicopter తయారీని చెప్పుకోవచ్చు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ మన దేశంలో ఫైటర్ జెట్లను తయారు చేయడం ప్రారంభించింది. 19 సీట్ల పౌర విమానాన్ని తయారు చేసేందుకు ప్రయత్నిస్తుంది. చైనా కోమాక్ C919 విమానం దశాబ్దాల పాటు కష్టపడి చైనా తన తొలి వాణిజ్య విమానం గత ఏడాది ఆవిష్కరించింది. విదేశాలకు ఈ విమానాలను విక్రయించాలన్నది ఆ దేశం ప్రయత్నం. Airbus A320neo, Boeing 737 max 8లకు పోటీగా దీన్ని రూపొందించింది. అయితే అంతర్జాతీయ ధృవీకరణ విషయంలో ఆ విమానం వెనుకబడే ఉంది. కోమాక్ తయారీకి పాశ్చాత్య దేశాల సాంకేతికతపై ఆధారపడడం మరో లోటు. మనం ఎలా? విమాన తయారీ కోసం చైనా దశాబ్దాల కిందటే ప్రయత్నాలు మొదలుపెట్టింది. గత ఏడాదికి విడుదల చేసింది. మన దేశం ఇటీవల కాలంలోనే ఈ దిశగా అడుగులు వేస్తోంది. భారత్ త్వరలోనే పౌర విమానాల తయారీకి అడుగుపెడుతుందని పౌర విమాన శాఖ మంత్రి కె. రామ్మోహన్ నాయుడు గత ఏడాది పేర్కొన్నారు. కీలక విడిభాగాలు, ఇంజిన్లను విదేశీ సంస్థల నుంచే దిగుమతి చేసుకోవాల్సి ఉంటుందని, క్రమంగా సొంత వ్యవస్థలు ఏర్పాటు.